ఎలా ఉన్నారు? నేనైతే బ్రహ్మాండంగా ఉన్నా. బ్రహ్మాండంగా ఉన్నా. త్వరలో ఊరికి కూడా వస్తాను. అన్నీ బాగానే ఉన్నాయి. కానీ కొందరు ఇసుక విషయంలో నేను ఒప్పుకోను, నా దగ్గర లిస్ట్ అంతా ఉంది, సోమవారం మీరు కనుక నాకు రిప్లై ఇచ్చి లిస్టు పంపించమంటే పంపిస్తా. ఈరోజు సిఐలకు ఎస్ఐలకు చెప్తున్నా. కొందరు అంటున్నారు, ఏమయ్యా మాకు స్టోర్లు ఆ సారా ఏంటో ఇచ్చినారు కదా పనిచేసేదానికి, అవి ఇస్తే చాలు అనుకుంటున్నారా అన్నారంట. ఏమో చెప్పండి, ఏ నది అంత ఇచ్చేయాలనా మీకు? నది ఇచ్చేస్తాంలే, దాంట్లో చాలా మంది ఉన్నారు. ఒక ఒక ఐదు మంది ఆరు మంది మటుకు రొంత అంత ఇంత పార్టీకి కష్టపడి జైలుకి పోయి వచ్చిన వాళ్ళు ఉన్నారు. రొంత వాళ్ళు మాట్లాడితే పర్వాలేదు, కానీ ఆడ చేసే వాళ్ళంతా నాకు తెలుసు. నందలపాడులో మొత్తం ఇష్టం వచ్చినట్టు చేస్తారు. మీ టిప్పర్ కానీ ట్రాక్టర్ పట్టుకొని పోతే ఒక్క సంవత్సరం బయటికి రాదు, ఒక సంవత్సరం బయటికి రాదు. నేను అందరికి చెప్తున్నా, టిప్పర్లు ట్రాక్టర్లు బాడికి వేద్దండి, ఇసుకేకో నష్టపోతారు. నాకు తెలుసు ఏం చేయాలో ఏం చేయకూడదో. నాతో కష్టపడిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ చేస్తా, హండ్రెడ్ పర్సెంట్. ఎస్పెషల్లీ మా కౌన్సిలర్.